చంద్రబాబు మద్దతు ఉపసంహరిస్తారని ఎవరికి చెప్పారు? కాంగ్రెస్ పార్టీకి చెప్పారా? కాంగ్రెస్ పార్టీకి తెలుసా? లేదా చంద్రబాబు మద్దతు ఉపసంహరిస్తారని కాంగ్రెస్ బీహార్లో క్యాంపెయిన్ చేస్తున్న విషయం చంద్రబాబుకు తెలుసా? తెలిస్తే కూడా మౌనంగా ఉన్నారా? ఇవి ఇప్పుడు చర్చనీయాంశమైన విషయాలుగా ఉన్నాయి. ఇటీవల ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి హాట్ లైన్లో మాట్లాడుకుంటున్నారు లాంటి వ్యాఖ్యలు చేశారు. దేశంలో ఈవీఎంలు, ఓట్ల చోరీ గురించి మాట్లాడుతున్న రాహుల్ గాంధీ ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఓట్ల చోరీ గురించి ఎందుకు మాట్లాడట్లేదు అంటూ ప్రశ్నించారు. ఆంధ్రప్రదేశ్లో ఓట్ల చోరీ, ఆంధ్రప్రదేశ్లో ఈవీఎంలకు సంబంధించిన అంశంపైన రాహుల్ గాంధీ మాట్లాడకపోవడం వెనక చంద్రబాబుతో ఆయనకున్న సాన్నిహిత్యమే కారణమంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. సో జగన్మోహన్ రెడ్డి మాటలు నిజమేననే విషయాన్ని, జగన్మోహన్ రెడ్డి మాటలు నిజమైననే ఒక ఇంప్రెషన్ని కాంగ్రెస్ పార్టీ బీహార్ ఎన్నికల సందర్భంగా ఇస్తోంది. సో కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు మద్దతు ఉపసంహరిస్తారనే మాట క్యాంపెయిన్ చేస్తుందంటే కాంగ్రెస్ పార్టీకి ఏమైనా చంద్రబాబు నాయుడు అటువంటి ఒక మాట చెప్పారా? బీహార్లో మీరు ఓడించండి, నేను కూడా బయటకు వచ్చేస్తా, తర్వాత మోడీ సంగతి చూద్దాం, బీజేపీ సంగతి చూద్దాం, ఇట్లా ఏమైనా మాట్లాడుకున్నారా? లేకపోతే భారతీయ జనతా పార్టీని ఇరుకును పెట్టడం కోసం, ఇటు తెలుగుదేశం పార్టీని కూడా ఇరుకును పెట్టడం కోసం కాంగ్రెస్ పార్టీ అటువంటి మాటలు మాట్లాడుతోందా? నిజానికి ఈరోజు కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ నడుస్తుందంటే బీహార్లోని నితీష్, ఏపీలోని చంద్రబాబు మాత్రమే కారణం. వీళ్ళిద్దరూ మద్దతు ఉపసంహరిస్తే కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ ఉండే పరిస్థితి లేదు.